Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఉద్యోగుల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇప్పటికే చూసుకున్నట్లయితే మనకు చాలా వరకు అయితే రూల్స్ చేంజ్ అవుతూ వస్తున్నాయి. అండ్ అలాగే కొత్త కొత్త నిబంధనలు అయితే తీసుకొస్తూ ఉన్నారు ఈపీఎఫ్ఓలో అయితే. సో ఇప్పుడు పీఎఫ్ ఉద్యోగులకు మరి మరొక మంచి గుడ్ న్యూస్ అయితే అందించనుంది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి ఎలా అప్డేట్స్ వచ్చినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటికే ఏంటంటే మనకు పీఎఫ్ ఉద్యోగుల కోసం అయితే కొత్త కొత్త రూల్స్ చేంజ్ అవుతూ వస్తున్నాయి కదండి. సో వాళ్ళకు మెరుగైన సేవలు అందించే విధంగా అయితే అడుగులు వేస్తూ వస్తుంది. సో ఈ ప్రయత్నంలో బాగా ఇప్పటికే చాలా నిబంధనలకు అయితే చేంజ్ చేస్తూ వచ్చింది కదా. ఇప్పుడు ఏంటంటే క్లెయిమ్ ప్రాసెసింగ్కి సంబంధించి మనకు ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే అందనుందండి. సో ఇంతకీ ఆ అప్డేట్ ఏంటి అని చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు క్లెయిమ్ ప్రాసెసింగ్ వచ్చేసి ఉద్యోగులు మాన్యువల్గా అయితే చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు దాన్ని ఆటోమేటిక్గా చేయాలని అయితే ఇప్పుడు నిర్ణయించడం జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో దీంట్లో ఏంటంటే మనకు ఇంకో త్రీ మంత్స్లో అయితే దాని అప్డేటెడ్ వర్షన్ అయితే స్టార్ట్ చేయనుందండి. సో మనకు system two point zero one అయితే అప్డేటెడ్ వర్షన్ స్టార్ట్ చేయనుంది. సో దీనివల్ల ఏంటంటే మనకు మెయిన్గా వచ్చేసి యూఏఎన్ నెంబర్ అనేది ప్రామాణికంగా తీసుకుంటున్నారు వాళ్ళు. సో యూఏఎన్ నెంబర్ అనేది కంపల్సరీగా మ్యాండేటరీగా ఉండాలండి. సో ఈ అప్డేటెడ్ వర్షన్తో ఏంటంటే మనకు మాన్యువల్గా చేయాల్సిన అవసరం అయితే ఉండదు. మనకు ఆటోమేటిక్గా మన మంత్లీ మంత్లీ పెన్షన్స్ ఏవైతే ఉంటాయో మనకు పెన్షన్ పంపిణీ అనేది సెంట్రలైజ్డ్ అయి ప్రతి నెల అయితే ఆటోమేటిక్గా అవుతూ ఉంటాయండి. సో ఇలా చేయడం వలన మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. అంతేకాకుండా మన ఉద్యోగులు ఎవరైతే ఒక కంపెనీ నుంచి ఇంకొక కంపెనీకి చేంజ్ అయినప్పుడు ఏంటంటే మెంబర్ ట్రాన్స్ఫర్ అనేది కూడా అవసరం లేకుండా ఉంటుందండి. సో ఇంతకుముందు మాన్యువల్గా చేసినప్పుడు అయితే ఇన్ కేస్ కానీ వేరే కంపెనీ చేంజ్ అయ్యేటప్పుడు మెంబర్ ట్రాన్స్ఫర్ అయితే అవసరం అయ్యేది. బట్ ఇప్పుడు అది అవసరం అయితే లేకుండా ఉంటుందండి. సో అంతా ఆటోమేటిక్గా మంత్లీ మంత్లీ పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇంకొక త్రీ మంత్స్లో మనకు ఈ అప్డేట్ వర్షన్ అయితే వస్తుందండి. సో that ఆటోమేటిక్గా అయితే క్లెయిమ్ ప్రాసెసింగ్ అవుతుంది. మొత్తానికి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకో అనుకోవాలి. So hope you understand this is a information about claim processing new update అండి. సో దీనిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాగానే నేనైతే మంచి వీడియో చేస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye అండి. Thank you once again.